చేస్తారు కాబట్టి వాళ్ళు ఆ లెవెల్కి వచ్చారు. ఊరికే ఎందుకు ఊరికే.
అండ్ అక్కడ నిలబడడం కూడా ప్రభాస్ ఇంకా పెద్ద స్టార్ అవుతాడు అంక. అది అవ్వడం అతను not just only అతని టాలెంట్ వల్లే కాదు, అతనుకున్న ఆ హార్ట్ వల్ల అతను ఇంకా పెద్ద స్టార్ అవుతాడు. అతను అనుకోవాలే కానీ కానీ మా వాడుకున్న ప్రాబ్లం ఏంటంటే అతను ఇంత పెద్ద స్టార్ అని అతనికి ఇంకా తెలీదు. He doesn't realise నేను ఇంత పెద్ద స్టార్ అని అతనికే తెలీదు. బట్ ఆ క్వాలిటీ నేను మోహన్ లాల్ గారి గారిలో చూశాను అంక. అదే క్వాలిటీ, ఆ ప్యారలల్స్ నేను డ్రా చేయాలంటే అక్షయ్ కుమార్ గారితోనూ మోహన్ లాల్ గారితోనూ ఎవరికి దగ్గర పోలికలు ఉన్నాయి ప్రభాస్ కంటే నేను మోహన్ లాల్ గారు అంటాను. మోహన్ లాల్ గారు కూడా అంతే, వెరీ చిల్, ఓకే, క్యాజువల్గా ఉంటాడు.
నేను చూస్తుంటే మీ నాన్న చూస్తుంటే మీ నాన్నకి నాకు కొన్ని మూడు నాలుగు సందర్భాలు, విచిత్రమైన సందర్భాలు ఉన్నాయి.
ఓకే,
సరదాగా చెప్తున్నారు దీంట్లో.
కోర్స్.
మీకు గుర్తుందా ఒకసారి మిమ్మల్ని ఇద్దరిని అసిస్టెంట్ డైరెక్టర్గా చేర్పించాడు అసోసియేషన్. నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చేస్తే నేను ప్రెసిడెంట్ అప్పుడు నేను ఒప్పుకోలే మీ ఇద్దరిని.
అవును
ఒప్పుకోక నీకే ఫోన్ చేశా, ఏ మీరిద్దరే డైరెక్షన్ చేయట్లేదు కదా, మీరు తీసేస్తున్నాను కార్డులు అని చెప్పి మీకు తీసాను.
అవును
తర్వాత మీరు ఓకే అంకుల్, మీరు ఎట్ట చెప్తే అట్ట అంకుల్ అన్నావు నువ్వు. ఆయన ఫోన్ చేశాడు, ఏ భరద్వాజ ఎవడాడు నా పిల్లలకి బిడ్డలకి, బిడ్డలు అంటాడు కదా, నా బిడ్డల కార్డులు తీస్తాడండి. నేనే తీశానయ్యా, ఎందుకు అది చేయట్లేదు, చేసినప్పుడు ఇస్తాలే అన్నా నేను. ఓ నువ్వే తీసావా, అయితే సర్లే పెట్టేశాడు. ఇంకోసారి ఫోన్ చేశాడు, ఒకసారి ఇంకోసారి ఏదో వచ్చింది. ఆయన సినిమా రిలీజు ఆ ప్రొడ్యూసర్ కౌన్సిల్ యాడ్లు వేసేవాళ్ళం అప్పుడు. అక్కడ ముందు డబ్బులు ఇస్తే పెద్ద కంపెనీలకి జనరల్గా ఏంటంటే మన నాన్నదైనా మాదైనా ఎవరైనా మామూలుగా వేసేస్తారు, తర్వాత డబ్బులు తీసుకుంటారు. ఆ ఉద్దేశంతో ఆయన వేసి వేయమంటే వీళ్ళు వేయలే. వేయకపోతే నాకు ఫోన్ చేసి పొద్దున్నే 6:30కి 7ంటికి నిద్ర లేపాడు. ఎవడో నా కొడుకు నా సినిమా బొమ్మలు వేయనన్నా అంటాను. ఏ నా కొడుకు లేదు, ఈ నా కొడుకే అన్నాడు. నువ్వా? నేనే అన్నా. నాకు నువ్వు ఆపావా? పద్ధతి పద్ధతి కదన్నా, పద్ధతి ఉన్నప్పుడు నువ్వే నేర్పి చెప్పావు అందరికి పద్ధతిగా ఉండాలని చెప్తావు కదా నువ్వు మామూలుగా సోది, నువ్వు చెప్పిన సోది నేను చెప్పాను, పద్ధతిగా ఉండాలి కాబట్టి రావటం రావాలి. సరే నేను పంపిస్తాను, నువ్వు వేసాను, నువ్వు పంపించి నేను వేసేస్తాను. ఇంకో రోజు ఏదో పని ఉంటే ఏదో ఫోన్ చేయి పొద్దున్నే, అది కూడా పొద్దున్నే ఫోన్. నేను ఎవరికో చెప్పా, ఏదో మోహన్ బాబుని ఇట్లా అడిగితే బాగుంటుంది అని ఎవరికో చెప్పా. అది విని పొద్దున్నే ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, భరద్వాజ ఇప్పుడు నువ్వు నేను మనకి మనం చేసుకున్న తప్ప మన ఎవడు తయారు చేయలే. మనం కోర్స్ మనకు చాలామంది హెల్ప్ చేశారు, చేయలేదని నేను అన్ను. బట్ నీ కష్టం నువ్వు పడ్డావు, నా కష్టం నేను పడ్డాను, పడి మనం ఏదో మన బతుకు మనం బతుకుతున్నాం. మళ్ళీ మన ఇద్దరికి ఇంకోటి రికమెండేషన్ ఎందుకే, మూడో వాడు నీకేదనంటే నన్ను అడుగు, నాకేదనంటే నిన్ను అడుగుతాను కదా. అంటే ఎప్పుడు కలవకపోయినా కానీ, ఎప్పుడు రోజు కలవం కానీ, బట్ ఒకళ్ళకొకళ్ళకు ఉండే రెస్పెక్ట్ నేను చెప్తున్నా. సో ఆ రెస్పెక్ట్ ఉండబట్టే మీ పిల్లలందరూ ఇక నా పిల్లలు అనే ఫీలింగ్లో ఉంటాం అనమాట.
100% అంకుల్, 100%.
అట్లా నడుస్తూ ఉండేది అట్లా.
మీకు గుర్తుందో లేదో, అసోసియేషన్ ప్రెసిడెంట్గా నిలబడినప్పుడు ఫస్ట్ ఫోన్ చేసి తిట్టింది మీరే నన్ను.
అవును.
నీకు అవసరమా, నీకున్న పనుల్లో ఇది అవసరమా నీకు, ఎందుకు ఇది? దాని తర్వాత మీకు రీజన్ చెప్పిన తర్వాత అయితే వెనకాడకు నువ్వు వెళ్ళి చూసుకో అని. కానీ మీ సలహా కావాలంటే నేను అడిగాను నేను.
బట్ ఆ రోజుకి ఈ రోజుకి ఆ అసోసియేషన్ని నాకు నేను ఆ రోజు కూడా చెప్పాను, నువ్వు అనవసరమైన ప్రామిసులు తర్వాత నువ్వు కంటెస్ట్ చేస్తున్నప్పుడు ప్రామిసులు చేయకు, బిల్డింగ్లు గిల్డింగ్లు పెట్టుకోకన్నా. అయినా పెట్టుకోవటం కరెక్ట్ కాదు ఫస్ట్ పాయింట్. పెట్టుకున్నప్పుడు అది ఎట్లా చేయాలని నువ్వు ఆలోచించి ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారు, తొందరగా చేసేయండి. అది చేసి మళ్ళీ రేపు మా మాట అనిపించుకోవద్దు, మాట అనిపించుకోండి.
అది అయిపోద్ది అంకుల్, అది పొరపాటున లేదా. మొన్న అసోసియేషన్లో కూడా 2 సంవత్సరాల ముందు యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ జరిగేటప్పుడు నేను వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు ఎలక్షన్స్ కాల్ ఫర్ చేయాలి, కానీ నేను ఇంకా ఎలక్షన్స్లో నిలబడను. నా అభిప్రాయం కూడా ఏంటంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది ఒక ఫ్యామిలీ, యాక్టర్స్ అందరూ ఒక ఫ్యామిలీ. ఇక్కడ పెద్ద దిక్కు అన్న వాళ్ళు ఉండి నడపాలి. నెక్స్ట్ నా ఆశ ఏంటో చెప్తాను. యంగర్ జనరేషన్లో ఒక యాక్టర్ ప్రెసిడెంట్గా ఉండాలి, పెద్దవాళ్ళు గైడ్ చేయాలి. మేము తప్పు చేస్తే అలా కాదు ఇలాగా అనేది చెప్పడానికి ఉండాలి. ఎందుకంటే అంకుల్ వెళ్ళంగా వెళ్ళంగా ఒక ఫ్యామిలీ ఓనర్షిప్ లేకుండా అయిపోద్ది. ఇప్పుడు బాంబేలో అదే ప్రాబ్లం ఉంది, తమిళనాడులో ఇంకా ప్రాబ్లం లేదు. కన్నడలో ఒక్క మాట చెప్తే ఇండస్ట్రీ అంతా లైన్లో పడుతుంది. మలయాళంలోనూ అలాగే. మొన్న ఏదో చిన్న ఇష్యూ వల్ల అమ్మని డిజాల్వ్ చేసి కానీ వస్తుంది. కానీ ఈ రోజుకి అక్కడ పెద్ద దిగ్గా మోహన్ లాల్ గారిని, మమ్ముటి గారిని చూస్తారు. పెద్దవాళ్ళు చెప్తే అందరూ లైన్లో పడతారు. కన్నడలో ఫస్ట్, మలయాళంలో సెకండ్, థర్డ్ తమిళనాడు. ఇక్కడ యాక్చువల్గా మనం అందరం ముందుకి వెనక్కి అలా వెళ్తున్నాం. మా జనరేషన్ ఇంకా దగ్గర చేర్చాలనే ఉద్దేశమే ఉంది. సో నేను అప్పుడు ఏం చెప్పానంటే I'm not contesting. ఎవరైనా ఉండి నా బిల్డింగ్, నేను ఆ అసోసియేషన్లో నేను ఫస్ట్ ఏజిఎంలో చెప్పాను, అక్కడైతే ఒక బిల్డింగ్ రెడీగా ఉంది నార్సింగిలో, నేను ఈరోజు కొంటాను, 6 నెలల్లో రెడీ అయిపోద్ది అసోసియేట్. లేదా ఇక్కడ ఫిలిం చేంబర్లో ఇది కొల్లగొట్టి వీళ్ళు కడతానంటున్నారు. ఇప్పుడు కూడా ఆ ప్రపోజల్ ఇంకా అలాగే. మీకు ఇక్కడ కావాలా, ఇక్కడ కావాలంటే ఇక్కడ ఒక ఫ్లోరో అర ఫ్లోరో ఉంటుంది, మీకు ఏది రెండిట్లో కావాలి మీరు డిసైడ్ చేయండి, డబ్బులు పెట్టేవాడిని నేనే, కానీ నాకు నచ్చింది కాదు, మీ అందరికీ ఏది కావాలో అదే చేయాలని. అందరూ ఫిలిం చేంబర్లో పగలగొట్టి కట్టేంత వరకు ఇక్కడే కావాలి మాకు, అప్పుడు దాకా మీరే ప్రెసిడెంట్, మాకు ఎలక్షన్స్ వద్దు అన్నారు.
అప్పుడు మీటింగ్లో లక్కీగా ఏంటంటే పరుచూరి గోపాలకృష్ణ గారు, మన శివకృష్ణ గారు, రఘుబాబు వీళ్ళందరూ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉండి నేనన్నా ఇది సాధ్యమా ఇదంటే వచ్చిన మొత్తం మెంబర్లందరూ ఓకే అంటేనే ఇది సాధ్యం అన్నప్పుడు అప్పుడు డిసిషన్ తీసుకున్నారు. డిసిషన్ తీసుకొని మీరు ఈ బిల్డింగ్ వచ్చేంత వరకు మీరే ప్రెసిడెంటు, అప్పుడు దాని తర్వాతే ఎలక్షన్ అనేది మొత్తం యునానిమస్గా అనుకున్నాను. దాని తర్వాత సరే అని చెప్పా. అది అయిపోయిన తర్వాత నాన్న తిట్టాడు ఇంటికి వచ్చి, నీకు పని పాట లేనట్టు ఇంకా నువ్వు ఇంకా ఎప్పుడు దాకా ఇది బిల్డింగ్ త్వరగా ఫినిష్ చేయి అది ఇది. నేను దిల్ రాజు గారిని నేను బంగారు గారిని నేను అడుగుతూనే ఉన్నా, మీరు ఎప్పుడు రెడీ చేస్తారు, మీరిద్దరూ కూర్చుంటే ఒకసారి అయిపోద్ది. మన అబ్బాయి గారిని కూడా, కాజా సూర్యనారాయణ అంకల్, మీరందరూ కూర్చొని రిజాల్వ్ చేసేసా నా పని అయిపోద్ది ప్లీజ్ అని. ఇంత లోపల అప్పుడు డైరెక్టర్ అసోసియేషన్ అప్పుడున్న ప్రెసిడెంట్ వచ్చి అడిగారు, మీరు చేస్తానన్నారంట కదా ఒక ఫ్లోర్, ఇద్దరం కలిసి ఉమ్మడిగా ఒక ఫ్లోర్ తీసుకుందామా అన్నారు. I said okay. So నా కమిట్మెంట్ 100% ఉంది అంకల్. సో అదొక్కటే పెండింగ్, మిగతా అంతా దేవుడి దయ వల్ల కంప్లీట్ చేసేసాం. హెల్త్ ఇన్సూరెన్స్ దగ్గర నుంచి అన్నీ దేవుడి దయ వల్ల చేసాం. నేనున్న బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఏంటంటే నేను చేసిన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో నేను రాకముందు లాస్ట్ 10 yearsగా కొంచెం విమర్శలు కానీ ఏదో ఒకటి చిన్న 1 or 2 issues జరుగుతూ ఉన్నప్పటికీ నేనంతా విదిన్ the house చేశాను. చిరంజీవి గారు ఒక గొప్ప మాట అన్నారు ఒకసారి మీటింగ్లో ఒక దగ్గర, ఆ మీటింగ్లోనే గొడవైంది. మంచి ఉంటే 10 మందికి ముందు చెప్పండి, చెడు ఉంటే చెవులో చెప్పండి అన్నారు. ఆ పాలసీయే నేను ఫాలో అయ్యాను. You will not hear any negative news out of a movie art. Issues ఉన్నాయి కానీ మేము 4 గోడల మధ్య మేము రిజాల్వ్ చేసాం. మంచి న్యూస్ ఉంటే 10 మందికి చెప్పాలంటారు. అది నేను చేసిన అచీవ్మెంట్ అని అనుకుంటున్నాను. సార్ పెద్దవాళ్ళు తీసుకొచ్చి స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్ ఒక స్ట్రీమ్ లైన్ చేయగలిగాను అంతే.